వాక్యం అనే ఖడ్గం ఇచ్చాడు, విశ్వాసం అనే డాలు ఇచ్చాడు, రక్షణ అనే శిరస్త్రాణం ఇచ్చాడు, నీతి అనే మైమరవి ఇచ్చాడు, సత్యం అనే దట్టిని ఇచ్చాడు, సమాధానమను సిద్ధ మనస్సును జోడు చెప్పులు ఇచ్చాడు, పాదరక్షలు ఇచ్చాడు. ఈ విధంగా మనకు ఆయుధాలు ఉన్నాయి, మనకు కవచాలు ఉన్నాయి. కానీ సైతానుగాడు నిరాయుధుడైపోయాడు. వాడి దయ్యాలు కూడా ఆయుధాలు లేకుండా ఉన్నాయి. వాడికి ఆయుధాలు లేవు, వాడి దయ్యాలు కూడా ఆయుధాలు లేవు. మరి ఆయుధాలు లేనోడు ఆయుధాలు ఉన్న మనల్ని ఎట్టగొడుతున్నాడు, మనల్ని ఎలా గెలుస్తున్నాడు అన్నది ఒక ప్రశ్న. బాగా వినండి. కొంతమందికి సైతాను ఉన్నాడంటే నమ్మకం ఉండదు, దయ్యాలు ఉన్నాయంటే నమ్మకం ఉండదు, కొంతమందికి దేవుడున్నాడంటే నమ్మకం ఉండదు. నేను చెప్తున్నాను, దేవుడు ఉన్నాడో లేదో అనేది మీకు స్పష్టంగా ఎప్పటికీ గ్రహింపులో రావాలంటే జస్ట్ ఏం లేదు, ఆడ మగ ఇద్దరిని చూడండి, దేవుడు ఉన్నాడని మీకు అర్థమైపోయిద్ది. స్త్రీలని పురుషుల్ని ఇద్దరిని మీరు చూడండి. నువ్వు పురుషుడివేగా, నిన్ను చూసుకో, స్త్రీని చూడు. నువ్వు స్త్రీవేగా, నిన్ను చూడు, పురుషుణ్ణి చూడు. తర్వాత అద్దం ముందుకెళ్ళి నీ అవతారం చూడు. దేవుడు ఉన్నాడన్న సంగతి ఇట్టే నీకు అర్థమైపోయిద్ది. ఎందుకంటే మనల్ని దేవుడు నిర్మించకపోతే, ఒక వ్యక్తి ప్లాన్ చేసి మనల్ని డిజైన్ చేయకపోతే అసలు మనం ఇలా ఎందుకున్నాం? మనం ఇలా యాదృచ్ఛికంగా ఏర్పడ్డామా, లేకపోతే ఒక వ్యక్తి పని కట్టుకొని కావాలని మనల్ని డిజైన్ చేశాడా అన్న చిన్న ప్రశ్న మంచి మనస్సాక్షితో వేసుకుని అద్దం ముందుకు పోయి నువ్వు నిలబడితే దేవుడు ఉన్నాడో లేడో నీకు అర్థమైపోయిద్ది. నీకు మెదడు పనిచేస్తే. మధులత బిళ్ళలు మింగితే నాకు సంబంధం లేదు ఆ స్థితిలో నువ్వు ఉంటే. కానీ నీకు బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తే మాత్రం ఖచ్చితంగా నీకు అర్థమైపోయిద్ది. ఎవరి ఫేస్ చూడాల్సిన అవసరం లేదు, నీ ముఖమే చూసుకో నువ్వు. ఒక వ్యక్తి పని కట్టుకొని నిర్మించాడు. ఆడవాళ్ళని చూడండి, సపరేట్ జాతి. మగవాళ్ళని చూడండి, సపరేట్ జాతి. వాళ్ళ శరీర నిర్మాణం వేరు, మన శరీర నిర్మాణం వేరు. కానీ మనకున్న అవయవాలు ముక్కు, కన్ను, చెవి, నోరు అన్నీ వాళ్ళకున్నాయి. కానీ మిగిలిన అవయవాలు వాళ్ళ నిర్మాణం వేరు, పురుషుల నిర్మాణం వేరు. పక్కా డిజైన్ చేసినట్టుందా లేదా? మరి ఎవడండి మైండ్ లేనోడు దేవుడు లేడనేది? దేవుడు లేడనేవాడు బుద్ధిహీనుడు అని నేను చెప్పలా, బైబిల్ చెప్పింది. దేవునికి స్తోత్రం. బుద్ధిహీనుడు అనగా పిచ్చోడు, ఇంకో రకంగా చెప్పాలంటే మెంటలోడు అని నేను చెప్పలా, బైబిలే చెప్పింది. స్తోత్రం. వాళ్ళకి షేవింగ్ చేసుకునే అవసరం లేదు, ఎప్పుడు ఫినిషింగ్. దేవునికి స్తోత్రం, గొడవే లేదు. మనకి చేసే కొద్దీ వస్తూనే ఉంటాయి. చిన్నప్పుడే మీసాలు రాలేదు, మీసాలు రాలేదు, గడ్డాలు రాలేదని దిగులు. పెద్ద అయిన తర్వాత వాటిని తీసుకోలేక సావు. దేవునికి స్తోత్రం. ఏమండి?